ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూడకుండా రహదారి మరమ్మతుల కోసం గ్రామ ప్రజలు నడుం బిగించారు. బీర్కూరు మండలం మల్లాపూర్ గ్రామస్తులు తమ గ్రామానికి ముఖ్య రహదారి అయిన కామారెడ్డి జిల్లా బీర్కూరు మండలం ప్రకాశ్రావు క్యాంప్ మల్లాపూర్ గ్రామానికి రాకపోకలు సాగించాలంటే తీవ్ర అవస్థలు పడేవారు. శ్రమదానం చేపట్టి రోడ్డుకిరువైపులా ఉన్న ముళ్ళ పొదలు, చెట్ల కొమ్మలను తొలగించి రోడ్డుపై ప్రయాణించే వాహనాలకు ఇబ్బంది కలగకుండా చర్యలు చేపట్టారు. రెండు వందల మంది మహిళలు, పురుషులు, యువత శ్రమదానానికి నడుం బిగించారు.
వెళ్ళేటప్పుడు మాకు కొద్దిగా చెట్లు కొమ్మలు బాగా తగులుతుంది. కొద్దిగా సైడ్ తీసుకుంటలోకేమో పబ్లిక్ని మాకు మనుషులు తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళ మొక్కలకి అది బాగా డ్యామేజ్ అవుతుంది. కొమ్మల వల్ల కొద్దిగా ఇబ్బంది ఉంది. దాని గురించి సైడ్ కొమ్మలు తొలగించడం జరుగుతుంది. తర్వాత అట మాకు మిషన్ కోసేటప్పుడు కూడా అటు పొలంలోకి వెళ్ళిపోయి అన్నీ కూడా బాగా ఇబ్బంది అవుతుంది. వరి కొంత మిగిలిపోతుంది చెట్ల కింద, అది టాటర్లుగా అది తగిలి బాగా ఇబ్బంది జరుగుతుంది కొద్దిగా. దాని గురించి ఇది సతీష్ అన్న గారి ఆధ్వర్యంలో ఇది కొద్దిగా శుభ్రం చేయడం జరుగుతుంది. ఆయనకి చెప్పి అంతా మేము శుభ్రం చేసుకుంటున్నాం. రైతు పరంగా మేము వ్యవసాయానికి ఈ వేరే రెండో వెహికల్ ఇబ్బంది అయిపోతుంది. ఏ రకంగా చేసుకోవడానికి కూడా కొద్దిగా ప్రాబ్లం అయ్యి మేము శుభ్రం చేసుకుంటున్నాం రైతులందరం కూడి.
మరి నిన్ననే మేము మా గ్రామస్తులమందరం అనుకున్నాం, బీర్కూర్ టు ప్రకాశరావు క్యాంప్ మల్లా మల్లాపూర్ రోడ్డు చాలా అధ్వాన పరిస్థితి ఉంది. రోడ్డు రాకపోకలకు ఇబ్బంది ఉన్న ఉద్దేశంతో ఈరోజు ఉదయం యాభై మంది మహిళా సోదరులు, యాభై మంది యువకులతో వంద మందితోటి శ్రమదానం చేస్తూ ఉన్నాం. మా వెనుకమాల ఒక బ్లేడ్ బండి వస్తూ ఉంది. మాకు అధికారము ప్రతిపక్షం అనేది కాదు, ఈ ప్రాంతం అభివృద్ధి సంక్షేమం కొరకు పనిచేస్తాం. ఈ గ్రామమే కాదు, ఏ గ్రామస్తులు ముందుకొచ్చినా మరి మేము.